ఆషాఢ మాసం అంటే హైదరాబాద్ అంతా కూడా బోనాల సంబరంతో అంబరాన్ని అంటుకుంటాయి.
ఎవరైతే పరిపాలన చేస్తారో, ఒక ముఖ్యమంత్రి కావచ్చు, ఒక మంత్రి కావచ్చు, వాళ్ళలోనే ఏదో అపరిచితమైన విశ్వముంటే కనుక లేకపోతే ఆ యొక్క పదవికి ఎవరు ఆచరించలేరు.
మరి ఆషాఢ మాసం వచ్చిందంటే పెద్ద ఎత్తున హైదరాబాద్ పలు ప్రాంతాలలో నలుమూలల ఉన్నటువంటి టెంపుళ్లలో కూడా బోనాల సందడి నెలకొంటుంది.
కారణం సమాజం ఇవాళ ప్రభాకర్ గారు మంత్రిగా ఉన్నారు, కొండా సురేఖ గారు ఉన్నారు, వీళ్ళిద్దరికీ కూడాను ఏదో పొరపాటున విషయం ఉంటే ఆ వంశాన్ని వాళ్ళకి ఆశీర్వాదం.
మరి బోనము అంటే భోజనం అని అర్థము. అమ్మవారికి కుండలో మరి పరమాన్నం వండుకొని వచ్చి అమ్మవారికి ఆరగించి వారి యొక్క మొక్కులు చెల్లించుకొని, అదే విధంగా మళ్ళీ మాకు ఈ ప్రాబ్లం ఉంది తల్లి, నువ్వే మాకు అండగా ఉండాలి అని చెప్పి కోరుకొని మళ్ళీ వచ్చే సంవత్సరం బోనం వండుకొని రావడం ఒక ఆనవాయితీ.
కాబట్టి ఎలా అయితే ఎవరి చరిత్ర ఉంటారో అదే ప్రకారంగా ఇక్కడ కూడా వాళ్ళ ఆశీర్వాదాలు వారు అవుతూ ఉంటారు.
మరి ఇది ఇప్పుడు కాదు, ఎప్పుడో పూర్వీకుల నుంచి కూడా వస్తున్నటువంటి ఆనవాయితీ.
రేవంత్ రెడ్డి వచ్చినటువంటి పరంపర ధర్మవంతాన్ని పరిపాలనంగా భగవత్ పరంపరగా ఉన్నటువంటి పరిపాలన భాషగా అటువంటి ఆ విశ్వములో ధర్మయుతంగా 4 వారాల పాటు ప్రపంచానికి, దేశానికి, రాష్ట్రానికి పాటించేటువంటి శక్తిని, ఆయుధాలను, శోభకటాక్షాలను పంపించాలని అమ్మవారిని ప్రార్థన చేస్తూ ఇకపై తదుపరి కార్యక్రమాన్ని అర్పిస్తా ఉంటున్నామని ముందుగా అందరికీ కూడాను.
ఎందుకు అంటే అప్పుడు గ్రామ గ్రామాలు కూడా కలరా అని అదని ఇదని ఒకలాంటి జబ్బులు వచ్చి ఊర్లు ఊర్లు చనిపోయేటువంటి సందర్భం ఉండేది. ఆ సమయంలో అప్పటి పెద్దలు మరి ఇది ఏదో అమ్మవారి కొంటెతనము, అమ్మవారికి ఏదైనా చేస్తే గాని ఇటువంటివి ఆగుతాయి అనేటువంటి ఒక ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని వాళ్ళు ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి అమ్మవారు శాంతించి, ఎందుకంటే కొంతమంది అమ్మవార్లు బలిగోలుకుంటారు, అటువంటి అమ్మవార్లకు బలివ్వడమా లేకపోతే కొంతమంది అమ్మవార్లకు బోనం సమర్పించడము, ఈ విధంగా చేస్తూ అమ్మవార్లను సంతృప్తి పరిచి వారు ఎటువంటి మరి సమాజంలో ఎటువంటి కీడు జరగకుండా అందరూ కూడా ఆరోగ్యంగా ఉండే విధంగా, మరి అనుకున్న టైంలో వర్షాలు పడే విధంగా, రైతులకు పంటలు పండే విధంగా, మరి కరువు కాటకాలు రాకుండా ఉండే విధంగా మరి అమ్మవార్లను కొలవడం అలవాటు. మరి అదే విధంగా ఈ రోజు బాల్కంపేటలోని రేణుక ఎల్లమ్మ టెంపుల్లో కూడా మరి మేము పట్టు వస్త్రాలు ప్రభుత్వం తరఫు నుంచి ఇవ్వడం జరిగింది. కళ్యాణ కార్యక్రమం నడుస్తా ఉంది. నాకు వరంగల్లో ఇంకో ప్రోగ్రాం ఉండడం వలన నేను వెళ్ళిపోతా ఉన్నాను. ఈ రోజు హైదరాబాద్ లో జరిగే ప్రతి టెంపుల్ కు కూడా మేము డబ్బులు పంపించడం జరిగింది. ప్రతి టెంపుల్లో కూడా ప్రజలకు, భక్తులకు అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి గతంలో జరిగినటువంటి ఏవైనా పొరపాట్లు ఉంటే అవి కూడా సరిదిద్దుకొని ఈసారి ఎక్కడ ఏ చిన్న సమస్య లేకుండా భక్తులందరూ కూడా ప్రశాంతంగా దైవ దర్శనం చేసుకొని వాళ్ళ యొక్క మొక్కులు చెల్లించుకొని సంతోషంగా ఇంటికి వెళ్లే విధంగా మన ముఖ్యమంత్రి గారు 20 కోట్ల రూపాయలు కూడా మంజూరు చేయడం జరిగింది. మరి మొన్న సరస్వతి పుష్కరాలు కూడా మీరు చూసారు. మరి గవర్నమెంట్ వచ్చినాక ఒకసారి సమ్మక్క సారలమ్మ జాతర కూడా నడిచింది. మళ్ళీ రేపు సమ్మక్క సారలమ్మ జాతర కూడా రాబోతా ఉంది. గోదావరి పుష్కరాలు రాబోతా ఉన్నాయి, కృష్ణా పుష్కరాలు రాబోతా ఉన్నాయి. ఇవన్నీ కూడా తెలంగాణను అంటే ఎక్కడ రాజమండ్రి పుష్కరాలు అనేటువంటి మాట రాకుండా తెలంగాణలో పుష్కరాలు చూడాలి అనే పద్ధతిలో ఈ రోజు పుష్కరాలు జరిపించాలని మన ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. వారు ఎన్ని డబ్బులు ఖర్చు అయినా సరే పెద్ద ఎత్తున తెలంగాణను మరి ఇక్కడికి భక్తులను ఆకర్షించాలి అని చెప్పి వారు ఒక ఆలోచనతో ఉన్నారు. కాబట్టి మా దేవాదాయ శాఖ మరి అన్ని శాఖలు కలుపుకొని మేము ఏదైతే ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు రాబోయే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేస్తూ, భక్తులకు సౌకర్యం కల్పిస్తూ, గుడులను అభివృద్ధి చేస్తూ, పర్యాటక రంగాన్ని, గుడి యొక్క పర్యాటక రంగాన్ని పెంపొందించుకుంటూ మరి ముందుకెళ్తామని ఈ సందర్భంగా విన్నవించుకుంటూ, ఈ రోజు బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణ సందర్భంగా ఇక్కడ విచ్చేసిన భక్తులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ కూడా ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలతో ఉండాలని వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటాము.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.